వర్షాకాల సమావేశాల్లో బిల్లు పెట్టలేదు కాంగ్రెస్ పార్టీ. బీజేపీ డిఎన్ఏలోనే బీసీ వ్యతిరేకత ఉన్నది. మరి కాంగ్రెస్ వర్షాకాల సమావేశాల్లో బీసీ బిల్లు పెట్టలేదు. శీతాకాల సమావేశాలు మార్చి దాకా 3,000 కోట్ల బిల్లుకి సంబంధించి మార్చి దాకా టైం ఉంది. మరి జనవరిలోనైనా కూడా ప్రైవేట్ బిల్లు పెట్టి పంచాయతీ ఎన్నికలకు వెళ్ళి ఉంటే బాగుండేదని తెలంగాణ సమాజంలో ఉన్న బీసీ వర్గాలు అంటా ఉన్నాయి. కాంగ్రెస్ వైఖరి ఎందుకు అంత తొందరపాటుగా వెళ్ళిందనేది బీసీ సమాజం భావిస్తూ ఉంది.
బీసీలకు ఖచ్చితంగా దృఢ నిశ్చయంతో రిజర్వేషన్ చేయాలనే దృఢ నిశ్చయంతో కాంగ్రెస్ పార్టీ ఉంది. పరిణామాలన్నీ చూస్తూనే ఉన్నాం. మరి కోర్టుల ద్వారా కానివ్వండి, రకరకాల అడ్డుపుల్లలు వేస్తూ ఉన్నారు. కాబట్టి మరి గ్రామ పంచాయతీలలో అభివృద్ధి కుంటుపడకుండా ఉండాలంటే ఖచ్చితంగా నిధులు తెచ్చుకోవాలంటే వేరే మార్గం లేదు కాబట్టి ఎలక్షన్లు పోవాలని చెప్తా ఉన్నారు. ఈ ఎలక్షన్లలో కూడా ఖచ్చితంగా 42% పార్టీ పరంగా మేము రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది.
బీసీలకు సంబంధించి ఈ బీజేపీ ప్రభుత్వంలో 42% రిజర్వేషన్స్ అయితే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలనుకుంటారా?
కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు దృఢమైన నిశ్చయంతో ఉన్నారు. 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఈ బిల్లు ఆమోదం పొందే వరకు కూడా రాహుల్ గాంధీ గారు కూడా దేశవ్యాప్తంగా పోరాటాలు జరుపుతున్నటువంటి మనం పరిస్థితిని మనం చూస్తూనే ఉన్నాం. అంతిమంగా వీళ్ళు ఇవ్వకపోయినట్టయితే వీళ్ళ మెడలు వంచి కాంగ్రెస్ పార్టీ బీసీ బిల్లుని ఖచ్చితంగా పాస్ చేయించుకోవడానికి దృఢ నిశ్చయంతో ఉంది.
ఖమ్మం జిల్లాకి చెందిన గాయత్రి రవి గారు బీఆర్ఎస్ ఎంపీగా ఉన్నారు రాజ్యసభ నుంచి.
తర్వాత
వాళ్ళు పెట్టకపోతే, కాంగ్రెస్ వాళ్ళు పెట్టకపోతే మేము ప్రైవేట్ బిల్లు పెడతా ఉంటున్నారు. రాబోయే శీతాకాల సమావేశంలో మీరు ఎన్డీఏ కూటమి ఆపోనెంట్గా దగ్గరగా ఉన్నారు. ఇండియా కూటమి ప్రధానమంత్రి దాటే అవకాశాలు కూడా 20-30 ఎంపీ సీట్లే ఉన్నాయి. ప్రధానమైనటువంటి ప్రతిపక్షంగా శీతాకాల సమావేశాల్లో ప్రైవేట్ బిల్లు పెట్టే పరిస్థితి ఏమైనా ఉన్నదా కాంగ్రెస్ సైడ్గా?
అది రాహుల్ గాంధీ పరిధిలోని అంశం అండి. తప్పకుండా రాహుల్ గాంధీ గారు మాత్రం కృతనిశ్చయంతో ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి బీసీలకు ఈ 42% అమలు చేయించాలనే దృఢ నిశ్చయంతో ఉన్నారు. వారు ఆ దిశగా ఖర్గే గారు వారందరూ కూడా ప్రయాణం చేస్తూనే ఉన్నారు.
సార్, రాబోయే కాలంలో బీసీలకి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు సంబంధించి వచ్చినప్పుడు ఇటు ఎంబీసీలు, అర్ధ సంచార బీసీలు, సంచార బీసీలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీలో జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ నామినేటెడ్ పోస్టులు కానీ పార్టీ పదవుల్లో తగిన ప్రాధాన్యత కనీసం 42% ఉండే అవకాశం ఉందంటారా?
తప్పకుండా ఉందని చెప్పే దాంట్లో భాగంగానే మనకు నిన్న మొన్న అనౌన్స్ చేసినటువంటి జిల్లా కాంగ్రెస్ కమిటీలలో కూడా మనం చూసాం. అత్యధిక ప్రాధాన్యత బీసీలకే ఇవ్వడం జరిగింది. అది మరి రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి అనుమతితో జరిగినటువంటి అంశమే అని చెప్పి చెప్తా ఉన్నాను.
Sir, thank you sir, thank you very much.